ఒకవైపు మారిన జీవనశైలి, మరోవైపు మానసిక ఒత్తిడి ఫలితంగా న్యూరాలజీ సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. ఇకపై న్యూరాలజీ సమస్యలకై సుదూర పట్టణాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా మొట్టమొదటిసారిగా మన జమ్మికుంట పట్టణంలో full time neurology hospital Amrutha neuro hospital ప్రతిరోజు సేవలందించి మా నిపుణులు doctor Rajender Kandikonda, M D D M neuro physician, gold medalist గారు AIIMS Amrita institute of medical sciences Kochi, Kerala నందు ఉన్నత విద్యను అభ్యసించి అక్కడి అసిస్టెంట్ ప్రొఫెసర్ గా పనిచేసిన అనుభవం కలిగిన వైద్య నిపుణులచే పక్షవాతం, ఫిట్స్, తిమ్మెర్లు, నరాల బలహీనత, మెడ, వెన్ను నొప్పులు, మాట కోల్పోవడం, తలనొప్పి, తల తిప్పుట, కళ్ళు తిరగడం, నిద్రకు సంబంధించిన సమస్యలు, తలకి దెబ్బ తగలడం, మైగ్రేన్, మానసిక ఆందోళన, మతిమరుపు, షుగర్తో వచ్చే నరాల సమస్యలు, బ్రెయిన్ ట్యూమర్స్, పార్కిన్సన్స్, అటాక్సియా తదితర నరాల వ్యాధులకు చూడబడును. మా వద్ద లభించు వైద్య సదుపాయాలు E E G, E N M G, N C S, BERA, spirometry, bronchoscopy, E C G, digital X-ray, ఇరవై నాలుగు గంటలు ల్యాబ్, ఫార్మసీ మరియు అంబులెన్స్ సేవలు అందుబాటులో ఉంటాయి. సంప్రదించవలసిన చిరునామా Amrutha neuro hospital, doctor Satyam, Savitri hospital ప్రక్కన, వీణవంక రోడ్, జమ్మికుంట. ఫోన్ నంబర్లు seven double eight nine two one seven double nine seven, seven double eight nine double two seven double nine seven. మీ నరాల సమస్యల కోసం నిపుణుల పరిష్కారం, మీ మండల కేంద్రంలోని నిపుణుల వైద్యం. మెదడు నరాల సమస్యలకు ఇక నుంచి సమాధానం అమృత న్యూరో హాస్పిటల్, జమ్మికుంట. ప్రతిరోజు మీ సేవలో.
జమ్మికుంట పట్టణంలోని రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు పుట్టినరోజు సందర్భంగా శివాలయంలో ములుగురి సతయ్య ఆధ్వర్యంలో ప్రత్యేకమైన పూజలు నిర్వహించి అన్నదానం చేశారు. సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర మాజీ స్పీకర్ దుద్దిల్ల శ్రీపాదరావు తనయుడు రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు జన్మదిన వేడుకల్ని కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మధ్య నిర్వహించడం చాలా శుభ పరిణామమని మంత్రి శ్రీధర్ బాబు తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ పేద ప్రజల పెన్నిధిగా ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా ఎంతో సేవలందించి అనంతరం ఇప్పుడు రాష్ట్ర IT శాఖ మంత్రిగా ఎన్నో కంపెనీలను IT కారిడార్లను తీసుకొచ్చి నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తున్నారని, రాబోయే రోజులలో మరెన్నో పదవులు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సాయిని రవి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ములుగురి సదయ్య, పిట్టల రమేష్, ఎండి సలీం పాషా, రవి, అశోక్తో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓం నమః శివాయ. ఇవాళ శ్రీధర్ బాబు సార్
తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు జమ్మికుంట కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జమ్మికుంట శివాలయంలో అన్నపూర్ణ సేవా సమితి ఆధ్వర్యంలో నడుస్తున్న అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మరి పట్టణ కాంగ్రెసు, మరి టీపీసీసీ ప్రచార కార్యదర్శి, మరి మేము బ్లాక్ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వారు శ్రీధర్ బాబు గారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఒక రోల్ మోడల్గా, ఒక ఆదర్శవంతంగా ఉన్న నాయకులు. రాబోయే రోజుల్లో వారు ఇంకా ఉన్నత పదవులు ఆశించి ప్రజలకు, తెలంగాణ ప్రజలకు సేవ చేయాలని కోరుతూ జమ్మికుంట కాంగ్రెస్ పార్టీ పక్షాన మరోసారి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.
గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర IT మరియు పరిశ్రమల అదేవిధంగా శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రిగా ఉన్నటువంటి పెద్దలు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు స్థానిక జమ్మికుంట బొమ్మలగుడి శివాలయంలో మహా అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని చాలా గొప్పగా పెద్దలందరం కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. తప్పకుండా తన ఆలోచన విధానం, ఆయన చూపించే బాటలో ప్రతి ఒక్క యువకులు నడుస్తూ, ఇంతకుముందు అన్న చెప్పినట్టుగా చాలామంది తన శిష్యులు ఇలా రాష్ట్రంలో కీలకమైనటువంటి పదవులు అనుభవిస్తూ, అదేవిధంగా రాష్ట్ర ప్రజలకి ఎప్పుడూ కూడా పేద ప్రజలకి అందుబాటులో ఉండాలని చెప్పి ఆయన యొక్క ఆయన యొక్క సిద్ధాంతాన్ని మేము ఎప్పుడూ కూడా తూచా తప్పకుండా ముందుకు తీసుకుపోతామని చెప్పేసి ఆయన జన్మదినాన్ని సందర్భించి సందర్భంగా మరోసారి గుర్తు చేస్తూ, తను రానున్న రోజులలో ఇంకా ఉన్నత స్థానాలకు ఇంకా ఉన్నతమైనటువంటి పదవులు తను అధ అధిరోధించి ఇంకా ముందుకు పోయి పేద ప్రజలందరికీ కూడా, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక దిక్సూచిగా ఆయన ఒక వివరించాలని చెప్పేసి ఆయన భగవంతుని పరమశివుని ప్రార్థిస్తూ.
తిని ముద్దుబిడ్డ తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్బాబు గారి పుట్టినరోజు సందర్భంగా జమ్మికుంట శివాలయంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి మా స్థానిక నేతలు ములుగురు సదయ్య గారు, శంకర్ రమేష్ గారు, సాయం రవి గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి శ్రీధర్బాబు గారు శ్రీపాదరావు గారి తనయుడు. శ్రీపాదరావు గారు ఆజాద శత్రువుగా ఈ రాష్ట్ర స్పీకర్గా పనిచేసిండు. ఆ తర్వాత శ్రీధర్బాబు గారు ఈ రాష్ట్రాన్ని ఏకతాటిపై కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నదంటే శ్రీధర్బాబు అని చెప్పక తప్పదు. మరి శ్రీధర్బాబు గారి నేతృత్వంలో ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుంది. ముఖ్యంగా మన హుజురాబాద్ నియోజకవర్గంలో చాలామంది తనకు అభిమానులు ఉన్నారు. ఎందుకంటే శ్రీధర్బాబు నాయకత్వంలో ఎంతోమంది ఇక్కడ శిష్యులు ఉన్నారు. మరి రానున్న రోజుల్లో సేరన్న ఇంకా ఉన్నతమైన పదవులు చేపట్టి మంచి ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో చల్లగా ఉండాలని ఆ శివుని వేడుకోవడం జరిగింది.